Hello viewers, welcome to my channel. Privacy కోసమో లేదంటే అడ్వెంచర్ చేయాలనో ప్రశాంతంగా ఉండే ప్రదేశాలకు ఒంటరిగా లేదంటే జంటగా వెళ్ళే ప్లాన్లో ఉన్నారా? అయితే మీరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే ఆహ్లాదం వెనుకే కొన్నిసార్లు ఊహించని ప్రమాదాలు, అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. అలాంటి ఓ కథతో తీసిన మలయాళ సినిమానే ప్యారడైజ్. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంతకీ ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు ఈ రివ్యూలో తెలుసుకుందాం. అది 2022 జూన్. దేశం దివాలా తీయడంతో శ్రీలంకలో పరిస్థితులు దారుణంగా ఉంటాయి. అదే టైంలో ఇండియా నుంచి కేశవ్ అంటే Roshan Mathew, అమృత అంటే Darshana Rajendran అనే జంట శ్రీలంకకి విహారయాత్రకి వస్తారు. ప్రైవసీ కోసం ఓ మారుమూల పల్లెటూరులోని కాటేజీలో దిగుతారు. ఓ రోజు దుండగులు వీళ్ళ గదిలోకి వచ్చి ల్యాప్టాప్, ఫోన్స్ ఎత్తుకెళ్లిపోతారు. దీంతో కేశవ్, అమృత ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, చివరకు ఏమైంది అనేదే స్టోరీ. ఇంకా ప్యారడైజ్ అంటే స్వర్గం అనే అర్థం. శ్రీలంకను చాలామంది భూతల స్వర్గం అని పిలుస్తారు. ఎందుకంటే అక్కడి లొకేషన్స్ అంత అద్భుతంగా ఉంటాయి. ఇక్కడి ప్రకృతి అందాల్ని చూసేందుకు విదేశీ టూరిస్టులు చాలామంది వస్తూనే ఉంటారు. అలా శ్రీలంకలో 2022లో అల్లర్లు జరుగుతున్న టైంలో అక్కడికి వెళ్ళిన భారతీయ జంట ఎలాంటి అనుభవాలను ఎదుర్కొంది అనే కాన్సెప్ట్తో తీసిన థ్రిల్లర్ డ్రామా మూవీ ప్యారడైజ్. ఇక చాలామంది ప్రైవసీ కోసమో లేదంటే అడ్వెంచర్స్ చేద్దామనో శ్రీలంక లాంటి చోట్లకు వెళ్తుంటారు. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు దొంగతనం, ఇంకేదైనా జరగొచ్చేమో అనే ఓ భయం ఈ సినిమా చూసిన తర్వాత కలుగుతుంది. అలానే శ్రీలంకలో టూరిస్టులని అటు జనాలు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, ఎంతలా గౌరవిస్తారనేది కూడా చాలా చక్కగా చూపించారు. సినిమాలో శ్రీలంక అందాల్ని చాలా బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేశారు. ఓవైపు నెక్స్ట్ ఏం జరుగుతుందోనని ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ థ్రిల్లర్ డ్రామా చూపిస్తూనే మరోవైపు రాముడు, రావణుడు, సీతతో పాటు రామాయణానికి సంబంధించిన కొన్ని సీన్స్ను కూడా చూపించారు. అవి బాగున్నాయి. ఇక స్టోరీ పరంగా సింపుల్ లైన్ అయినప్పటికీ కొన్ని సీన్లు సాగదీసిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక యాక్టర్స్ పర్ఫార్మెన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. లీడ్ రోల్స్ చేసిన Roshan Mathew, Darshana Rajendran చాలా నేచురల్గా యాక్ట్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ లోకల్ యాక్టర్స్, ఉన్నవి కొన్ని పాత్రలే అయినా సరే జీవించేశారు. కేవలం గంటన్నర మాత్రమే ఉన్న ఈ సినిమా ఓ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అలాగే లోన్లీగా ఉండే ప్రదేశాలకు వెళ్దాం అనుకునే వాళ్ళు ఈ సినిమా చూస్తే మాత్రం కొంపదీసి సినిమాలో చూపించినట్టు జరిగితే అంతే ఇక అని భయపడేలా చేస్తుంది. ఇక రెగ్యులర్ రొటీన్ మూవీస్ కాకుండా కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటే దీన్ని చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.